అంతే, చాలు చాలు. ఇప్పుడు ఫూట్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి.
ఇదే తిప్పించి చూడాలనా లేకుంటే ఇదే చాలా? 5.5.
5.5 తీసుకోండి. ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా. 2 కానీ 1.5 చాలండి ఊరికే. అంతే అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి పిస్తాకు చూడ కొలుచుకోండి మీరు. పిస్తా దగ్గర ఆమె ప్యాంట్ ఉంది కదా, ఎంత ఉందో చూడండి.
ఇదే 10 ఉంది.
కరెక్ట్ 10 ఉందా?
ఇక్కడ నుంచి ఇంకా 9.5 ఉంది. ఇంకా మనము
10 ఇంచెస్ పెట్టండి ఆడ.
ఇక్కడ నుంచి
ఇక్కడ సైడ్ లాస్ట్లో 10.5 పెట్టండి. ఇంకా అంతే. ఇక్కడ ఈ నుంచి ఆడికి ఇట్లా రౌండ్ గీసుకోండి.
10 ఉంటే 10 నిమిషాలు వస్తే 10.5 పెట్టలేదు.
ఈ నుంచా
కొంచెం స్ట్రైట్గా పెట్టు ఫస్ట్ అండి. ఫస్ట్ స్ట్రైట్గా పెట్టండి. కొంచెం ఒక 5 ఇంచులు స్ట్రైట్గా రానియండి. ఇంకా ఆ నుంచి అట్లా రౌండ్ తిప్పుకుంటా కొంచెం కొంచెం అట్లా మీరే చేతులు తిప్పుకుంటా.
ఆడికి మూలకు వచ్చేయాలనా? కరువు నేను రౌండ్ అంటే ఇట్లా అనుకుంటాను కరువు. ఓకే, ఇది
ఆ పక్క ఉన్నాయి చూడు.
కట్ చేసేదామా?
కట్ చేయండి.
ఇది మనం పుట్టుకు మడిచి కుట్టేదానికి అది ఏం పెట్టలేదు ఎక్స్ట్రాగా.
నేను అందుకే 31.5నే కదా, మీరు 34 పెట్టినాం కదా.
34 ఆహా, అవునా,
వాళ్ళు 2 ఇంచెస్ ఈడబోతుంది, ఒక హాఫ్ ఇంచ్ ఆడబోతుంది.
కింద రెండు మడతలు మర్చుకోవాలాక.
చేస్తానమ్మా.
దానికే పెట్టేస్తే
ఎన్ని మడతలు?
ఫూట్ లూజ్ సరిపోతుందా?
4?
5.5 ఆమెకి
ఆ! దానికే పెట్టేది.
5.5నే ఉంది.
ఎక్కుతుందా కాలు?
ఎక్కుతుంది, ఎక్కుతుంది, ఫ్రీగానే ఎక్కుతుంది.
క్లాత్ వేస్తారు లోపలికి.
దీంట్లో
ఆ!
లోపల క్లాత్ వేస్తారు కదా,
పెద్దగా అంతే, దీంట్లో కూడా ఏం పెద్దగా లేదు.
ఆహా!
కొందరు సరిపోతుంది.
ఆ! మందం కావాలనేది సరిపోతదేమో.
ఆ పీస్ అట్లా అడ్జస్ట్ చేయవే.
ఎంతుంటే అంత పెట్టుకోవాలాక క్లాత్ కుచ్చు.
ఎంత ఉంటే అంత కుచ్చు వస్తుంది అంతే.
కుచ్చు బాగా వస్తుంది, కుచ్చు బాగా వస్తుంది.
అవునా?
ఇంకా బెల్ట్ ఎంత ఉంది?
6.5 ఉంది అంటే 7 పెట్టచ్చా?
కింద 7 వచ్చేసి కింద హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్, పైన 1 ఇంచు ఫోల్డ్ చేయాలి కాబట్టి 8 ఇంచెస్ పెట్టుకోండి.
మడత పెట్టేదాన్ని. 8 సరిపోతుందా? 8.5 పెట్టాను.
8 చాలు.
ఇది సరిపోతుందా?
అది ఉందేమో చూడండి, 8 ఉందేమో చూడండి.
ఉంది.
ఓకే.
కరెక్ట్గా సరిపోతుంది.
9.5 ఉంది. ఇది పీస్ చక్కగా కట్ చేసుకుంటే
ఓకే. ఇంకా తర్వాత లూజ్ చూడండి, ఈ లూజ్
25
25 + 25 50, మళ్ళీ కుట్లలోపు 1 ఇంచ్ ఎక్స్ట్రాగా 51, 52 అనుకో.
50. ఇది 22 ఉంది.
52, ఆహా 4 ఫోల్డ్స్ కదా అది.
25 or 26, 26 ఏమో
52 divided by 4, 52 divided by 4, 13 inches తీసుకోండి. అక్కడ నుంచి 13 తీసుకోండి, ఆడ లైన్ వేసుకోండి.
అంటే 4 మడతలు ఉంది కాబట్టి ఇలా
ఇంకా ఇట్లా ఇట్లా స్క్వేర్ వేసుకోండి.
జాయింట్లు ఏం రావాలా?
జాయింట్లు ఏం రావు ఇంకా క్లాత్ ఉంది కాబట్టి.
ఏమి రావు.
ఇది ఎక్కువ ఉంది కదా, 9 10 అండ్.
1 ఇంచ్ 1 ఇంచ్ 8 8 పెట్టుకోండి. 8 కదా అది, 6.5 ఉంది
8 అవును. ఎప్పుడు పోతుంది?
అంతే. అది కరెక్ట్ గీసుకోండి. ఇంకా మీకు ఏమర్థమైంది ఇందులో? ఆ రోంత క్లాతే మీకు కుచ్చు వస్తుంది.
ఇది
ఆ కొంచెమే అక్కడ ఎక్స్ట్రా ఉండేది,
కుచ్చు వస్తుంది అంటున్నారు. ఏమొస్తుంది?
అదే ఆ కుచ్చు ఇక్కడ వస్తుంది.
ఇంకెందుకు వస్తుంది దీనికి పైన కుచ్చు?
ఇది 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 దాని కుర్చీ వస్తుందంట.
ఈ చిన్నదానికి,
మళ్ళీ అది కూడా పెట్టుకోవాలి, అవసరం ఏముంది ఇంకా?
ఇంకా అది కుచ్చు పెట్టుకోరా దానికి కుట్టేటప్పుడు.
దానికి ఉంది కదా
ఈ చిన్న క్లాత్కే దానికి కుచ్చు వస్తుంది అంటుంది అక్క.
ఆ ప్యాంటు.
దీనికి పెట్టాలి కదమ్మా, మళ్ళీ ఇది జాయిన్ చేయమంటావా?
అదే అవసరం అవసరం.
అవసరం లేదు కదా ఇంకా, అంతే. కుచ్చు ఎక్కువ కూడా రాదు, ఒక 4 4 వస్తుంది అంతే కదా.
ఎక్కువ కావాలంటే ఈ క్లాత్ను జాయిన్ చేసుకోవాలి అంటాను నేను.
ఇది జాయిన్ చేసుకో. అదే ఇది సరిపోతుంది.